నమః. గుడ్లు, పచ్చిమిరపకాయ, ఎండ్రాయిలు ఇవి వండుతున్నానండి ఈరోజు. చూడండి, గుడ్లు వేయించాను, వేయించుకున్నాను. చూడండి, ఈ లోగాలోని ఎండ్రాయిలు కూడా వేస్తున్నానండి. తక్కువగానే ఉన్నాయి ఇంట్లోని, అందుకనేసి వేస్తున్నాను. ఆనియన్స్ కూడా వేసుకుంటున్నానండి. చూడండి, ఆనియన్స్ కూడా వేగుతున్నాయి. ఇప్పుడు గుడ్లు పక్క తీసి పెట్టుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానమ్మా. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. కొద్దిగా పసుపు, కారం కూడా వేస్తున్నాను. ఉప్పు వేసానమ్మా. చూడండి, ఇది ఒకవైపు వేసేసుకుని పక్క నుండి బాయిల్ అవుతున్నాయి ముక్కలు, ఇవి వేసేసుకుంటాను. ఏంటంటే మనం ఎప్పుడైనా కంగారుగా తొందరగా వండుకోవాలి కూర అనుకుంటే కనుక ఇలాగ పక్కన బాయిల్ చేసుకుని ఏ కాయగూర అన్నా సరే వేసుకుంటే తొందరగా అయిపోద్ది కూర. చూడండి, వేగాలనేది ఏమీ లేదు, విటమిన్స్ కూడా పోవమ్మా ఇలా చేసుకుంటే. చూడండి, ఎగ్స్ కూడా వేస్తున్నాను. కొంచెం వాటర్ మళ్ళీ వేస్తున్నాను, అంటే సరిపోదు కదా. ఒక ఐదు నిమిషాలు ఉడకాలి కదమ్మా. ఒక ఐదు నిమిషాలు ఉడికితే కూర రెడీ అయిపోద్ది. ఎండ్రీలు, పచ్చటికాయ, ఎగ్స్ కర్రీ అమ్మా. చూడండి, బాయిల్ అయిపోతుంది కూర. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం మనం. చూడండి, వాతావరణం కూడా కూల్గా ఉంది. అయ్యో, ఎండ్రీలు ముక్కలు కూడా కోసుకుని చక్కగా కోసుకుని వండుకోవాలి.
ఎగ్స్ పచ్చిరటికాయ కూర రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్టీగా ఉంది కూర అయితే. చూసాను, ఉప్పు అది సరిపోయింది. చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నానండి.